నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. కడప జిల్లాలో విద్యా రంగాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా జిల్లాలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలను మోడల్ స్కూల్స్గా తీర్చిదిద్దే దిశగా కీలక చర్యలు చేపడుతున్నామని కడప జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి గారు వెల్లడించారు. ఇకపై విద్యార్థులకు మరింత ఉత్తమమైన బోధనా వాతావరణం అందించేందుకు ఆధునిక వసతులతో కూడిన మోడల్ పాఠశాలల ఏర్పాటుకు జిల్లాలోని అధికారులతో సమీక్ష నిర్వహించినట్లు ఆయన తెలిపారు. ఈ క్రమంలో జూలై పదిన జిల్లాలోని పాఠశాలలు, కళాశాలల్లో నిర్వహించబోయే పేరెంట్స్ టీచర్ మీటింగ్స్కు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి అయ్యాయని, తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు సమన్వయంతో కలిసి విద్యా ప్రమాణాలను మరింతగా పెంచేందుకు చర్యలు తీసుకోవాలని తెలిపారు. పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ద్వారా విద్యార్థుల అభివృద్ధికి అవసరమైన సూచనలు, చర్చలు జరగనుండగా ప్రతి ఒక్కరూ ఈ సమావేశాలను ప్రయోజనవంతంగా మలుచుకోవాలంటూ కలెక్టర్ గారు విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. మన ప్రభుత్వ పాఠశాలలోను, అదేవిధంగా ప్రైవేటు విద్యాలయాల్లోనూ, అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలోను, అలాగే ప్రైవేటు జూనియర్ కళాశాలలోనూ విద్యార్థుల యొక్క అభివృద్ధి గత సంవత్సర కాలంగా ఎలా ఉంది, వాళ్ళ యొక్క అకాడమిక్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అలాగే వారి యొక్క ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, అదేవిధంగా ఆ పిల్లవాడు తరగతుల్లో ఏ విధంగా వివిధ రకాలైనటువంటి అంశాల్లో పెర్ఫార్మెన్సు చూపిస్తున్నారు అనేటివి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులతోటి క్షుణ్ణంగా చర్చించటానికి, అలాగే విద్యార్థి యొక్క హోలిస్టిక్ పర్సనాలిటీ డెవలప్మెంటు, అలాగే హోలిస్టిక్ ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్కి సంబంధించి పిల్లవాడికి విశ్లేషణాత్మకంగా తెలియజేయడమే కాకుండా వారి తల్లిదండ్రుల తల్లిదండ్రులు కూడా తెలియజేసి వారిని కూడా ఆ పిల్లవాడి యొక్క సర్వముఖ అభివృద్ధికి తోడ్పడే విధంగా mega parent teachers meet two point zero మన జిల్లాలో ఈ నెల పదవ తారీఖున జిల్లా వ్యాప్తంగా జరుపుకోవటం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, పేరెంట్ టీచర్ మీట్ భారీ స్థాయిలో అన్ని విద్యాలయాల్లో కూడా, ముఖ్యంగా ప్రభుత్వ విద్యాలయాల్లో గత సంవత్సరం డిసెంబర్ ఏడవ తారీఖున మనం జరుపుకోవటం జరిగింది.
దానికి కొనసాగింపుగా గత ఆరు నెలల్లో వారు సాధించినటువంటి ప్రగతి, అదేవిధంగా గత యాన్యువల్ పరీక్షల్లో వారు సాధించినటువంటి ప్రగతిని తల్లిదండ్రులకి తెలియజేయటమే కాకుండా రాబోయే విద్యా సంవత్సరానికి ఆ పిల్లవాడిని ఏ విధంగా తయారు చేయాలన్నటువంటి దానిపైన పేరెంటు మరియు టీచరు ఇద్దరు కూడా ఒక అవగాహన రావటానికి, అదేవిధంగా ఒక ప్రణాళికను సిద్ధం చేసుకోవటానికి ఈ మెగా పేరెంట్ టీచర్ మీటు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ అందరికీ తెలుసు, మన జిల్లాలో సుమారుగా ఇరవై రెండు వేల ఎనిమిది వందల పదిహేను స్కూల్స్ ఉన్నాయి. దాంట్లో మనకి ప్రభుత్వ పాఠశాలలే కాకుండా సుమారుగా రెండు వేల ప్రభుత్వ పాఠశాలలు, అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలలు కూడా ఈ సంవత్సరం ఈ parent teacher meet two point జీరోలో మనం ప్రైవేట్ విద్యాలయాల్లో కూడా ఒకటే విధమైనటువంటి విధానాన్ని తీసుకురావటం జరుగుతూ ఉంది. ప్రైవేట్ విద్యాలయాల్లోనూ అలాగే మన ప్రభుత్వ పాఠశాలలోనూ కూడా అదే రోజున అంటే ఇరవై పదవ తారీఖున జిల్లా వ్యాప్తంగా మనం ఈ పేరెంట్ టీచర్ మీట్ని నిర్వహించుకుంటున్నాం. అలాగే మన జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలలోను, ఎయిడెడ్ జూనియర్ కళాశాలలోను, అదేవిధంగా ప్రైవేటు జూనియర్ కళాశాలలోను కూడా మొదటి సంవత్సరం మరియు రెండవ సంవత్సరం విద్యార్థులకు సంబంధించినటువంటి ఈ పేరెంట్ టీచర్ మీట్ కూడా అదే రోజున మనం కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ప్రతి పిల్లవాడు కూడా ఈ పేరెంట్ టీచర్ మీట్లో భాగస్వాములు అయ్యే విధంగా పిల్లలతోటే ప్రతి స్కూల్లోనూ కాలేజీలో కూడా మనం ఆర్గనైజింగ్ కమిటీస్ వివిధ రకాలైనటువంటి పనులకి అక్కడ ఉన్నటువంటి టీచర్లు అలాగే లెక్చరర్స్తో పాటు పిల్లవాళ్ళని కూడా చేర్చి వారు సొంతంగా అంటే టీచర్ల సహకారంతో వారు సొంతంగా ఈ యొక్క టీచర్ మీట్ని, పేరెంట్ టీచర్ మీట్ని ఆర్గనైజ్ చేసుకునే విధంగా మనం పిల్లవాళ్ళకి మనం వాళ్ళకి హ్యాండ్ హోల్డింగ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ మెగా పేరెంట్ టీచర్ మీట్లో భాగంగా మూడు ముఖ్యమైనటువంటి భాగాలు ఉంటాయి. మొదటిది హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ ఏదైతే ఉందో, అంటే గత ఆరు నెలలుగా అలాగే గత అకాడమిక్ సంవత్సరంలో పిల్లవాడు సాధించినటువంటి ప్రగతి, ఎడ్యుకేషనల్ ప్రగతి కానివ్వండి, లేకపోతే ఆరోగ్యపరంగా కానీ, లేకపోతే వారి యొక్క హోలిస్టిక్ అసెస్మెంట్ అంటే తోటి పిల్లవారితో ఎలా ఉంటున్నారు, అలాగే అతనికి ఇంట్రెస్ట్ అయినటువంటి సబ్జెక్టులు ఏంటి, అలాగే క్రీడల్లో ఏ విధంగా ప్రైజ్ సాధించారు, అవన్నీ కూడా ఒక కాంప్రహెన్సివ్గా ఒక అసెస్మెంట్ చేసి ఆ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులో పొందుపరచడం జరిగింది. అవన్నీ కూడా పిల్లవారితో పాటు ఆ పిల్లవారి యొక్క తల్లిదండ్రులకి ప్రత్యేకంగా అంటే వన్ ఆన్ వన్ లో వారికి తెలియజేయటం జరుగుతుంది. అలాగే పిల్లవారి తల్లిదండ్రులతో కలిసి ఆ రాబోయే ఆ రాబోయే అంటే ఇప్పుడు వస్తున్నటువంటి ఎడ్యుకేషన్ అకాడమిక్ ఇయర్కి ఒక ప్రణాళికను కూడా వారు సిద్ధం చేసుకోవడం జరుగుతుంది. ఇది మొట్టమొదటి భాగం. రెండో భాగం, ఆ ఆ స్కూల్ యొక్క ప్రిన్సిపాల్ కానీ హెడ్ మాస్టర్ కానీ వారు ఆ స్కూల్ సాధించినటువంటి ప్రగతి, అలాగే ప్రోగ్రెస్ రిపోర్టు, అలాగే ఆ స్కూల్లో కొత్తగా వచ్చినటువంటి ఆ సదుపాయాలు కానివ్వండి, అలాగే రాబోయే సంవత్సరంలో తీసుకోబోతున్నటువంటి చర్యలు, ఇవన్నీ కూడా ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులకు తెలియజేయటానికి ఆ ఒక స్కూల్ లెవెల్లో ఒక మీటింగు జరపడం జరుగుతుంది. దానికి ఆ స్కూల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. అలాగే ఆ జిల్లా అధికారులు, అలాగే మండల స్థాయి అధికారులు కూడా వారు ఆ మీటింగ్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత మూడో భాగంగా పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా ఆ వివిధ కార్యక్రమాల్లో వాళ్ళని ఎంగేజ్ చేసే విధంగా వారికి చిన్న చిన్న పోటీలు పెట్టడం జరుగుతుంది. అలాగే ఆ రోజు ఆ ఏదైతే ఆ మిడ్ డే మీల్లో ఉన్నటువంటి ఒక మెనూ ఏదైతే ఉందో అదే మెనూ తోటి ఆ రోజు ఆ కార్యక్రమానికి వచ్చినటువంటి తల్లిదండ్రులు కూడా ఆ అదే రకమైనటువంటి మిడ్ డే మీల్ని వారు కూడా ఆ వడ్డించడం జరుగుతుంది. తద్వారా ఆ తల్లిదండ్రులు కూడా వారు ప్రతిరోజు వాళ్ళ పిల్లవాడు ఏ విధమైనటువంటి ఆహారం తీసుకుంటున్నారు, ఏ విధంగా ఉంది అనే దానిపైన కూడా వాళ్ళకి ఒక స్పష్టమైనటువంటి అవగాహన వస్తుంది. సో మెనూలో ఎటువంటి మార్పు ఉండదు. ఆ రోజు నిర్ణయించినటువంటి, ఎందుకంటే ప్రతి వారంలో ప్రతిరోజు ఒక ప్రత్యేకమైనటువంటి మెనూ ఆ పిల్లవారికి అందజేయడం జరుగుతుంది. అదే మెనూ ఆ రోజు వచ్చినటువంటి మెనూనే ఆ వారికి అందజేయడం జరుగుతుంది. సో అదే విధంగా ఆ ప్రతి పిల్లవాడికి కూడా, ముఖ్యంగా నాలుగో తరగతి పైబడినటువంటి పిల్లవాళ్ళందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులకి, ముఖ్యంగా తల్లికి ఆ వారు కృతజ్ఞత చేసే విధంగా ఆ తెలియజేసే విధంగా ప్రతి పిల్లవాడికి కూడా, అదే ప్రతి ఆ విద్యార్థినికి కూడా ఆ తల్లికి నమస్కరిస్తూ ఒక చెట్టును నాటడం అనేటటువంటి కార్యక్రమం కూడా ఆ రోజు తీసుకురావడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి ఆ రిజిస్ట్రేషన్స్ అన్ని కూడా పిల్లలు, ఆ ఎందుకంటే లీప్ యాప్ అనేది ప్రతి పిల్లవాడి దగ్గర కూడా ఈరోజు అందుబాటులోకి ఉంది. ఆ ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని వివరాలని తెలియజేయడానికి దాంట్లో రిజిస్టర్ చేయటం, అలాగే తద్వారా వాళ్ళకి ఒక గ్రీన్ పాస్పోర్ట్ కూడా వాళ్ళు డౌన్లోడ్ చేసే విధంగా రూపొందించడం జరిగింది. తద్వారా ఆ పిల్లల్ని ఆ చిన్నతనం నుంచే ఈ యొక్క పర్యావరణ పరిరక్షణలోకి భాగస్వాములు చేయటం, అదేవిధంగా తల్లిని ఎంత మనం ప్రేమిస్తామో అదే ప్రేమతోటి పిల్లలు చెట్లను పెంపకాన్ని కూడా చేపట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మన జిల్లాలో అన్ని చోట్ల కూడా ఆ పదవ తారీఖు ఉదయం పది గంటలకి ఆ ఈ కార్యక్రమం ఆ జిల్లా వ్యాప్తంగా అన్ని స్కూల్లోనూ సైమల్టేనియస్ గా జరుగుతుంది. సో అది దానికి తగ్గట్టుగా ఆ టీచర్లు కానివ్వండి, లేకపోతే ప్రిన్సిపాల్స్ కానివ్వండి, ఏర్పాట్లన్నీ కూడా ఆల్రెడీ మొదలు పెట్టున్నారు. ఎందుకంటే చాలా కార్యక్రమాలు ఉన్నాయి, వాళ్ళకి ఇన్విటేషన్స్, అలాగే పిల్లల యొక్క వివిధ అంశాలపైన హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ తయారు చేసుకోవటము, అలాగే స్కూల్ ప్రెమిసెస్ని శుభ్రంగా చేసుకుని ఉంచుకోవటం, ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మొదలు పెట్టుకున్నారు. పదవ తారీఖున అందరూ ప్రతి పేరెంట్ కూడా గర్వపడే విధంగా ఆ రోజు ఆ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతోంది. అదేవిధంగా ఆ ప్రైవేట్ స్కూలు యాజమాన్యాలు కూడా పూర్తి స్థాయిలో దీంట్లో ఇన్వాల్వ్ చేసి వారిని కూడా అదే రోజు అదే సమయానికి వారి వారి స్కూల్లో ఈ మెగా పేరెంట్ టీచర్ మీట్ని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. తద్వారా వారు కూడా ఈ కార్యక్రమంలో వారి వారి స్కూల్స్లో పార్టిసిపేట్ చేయటం, అలాగే ఆ పిల్లల యొక్క పిల్లలతో పాటు పిల్లల యొక్క తల్లిదండ్రుల్ని కూడా దాంట్లో భాగస్వామి చేయటం అనేది ఆ జరగబోతా ఉంది. అంటే ఆ ప్రభుత్వ పాఠశాలలో ఒక తీరుగాను, అలాగే అదేవిధంగా ఆ ప్రైవేట్ పాఠశాలలో ఒక తీరుగాను కాకుండా అన్ని చోట్ల కూడా ఒకటే విధమైనటువంటి ఒక అకాడమిక్ క్యాలెండర్ కానివ్వండి, అకాడమిక్ విధానాన్ని తీసుకురావటం, అలాగే సేమ్ కైండ్ ఆఫ్ అసెస్మెంట్ తీసుకురావటం అనేది ఆ దీంట్లో యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ఇందాక నేను తెలియజేసినట్టు పదవ తరగతి వరకు ఉన్నటువంటి పిల్లలే కాకుండా plus one and plus two అంటే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి పిల్లలకు కూడా ఇదే విధమైనటువంటి కార్యక్రమం అదే రోజున జరపడం జరుగుతోంది. ఆ ప్రభుత్వ కళాశాలలోను అలాగే అదేవిధంగా ప్రైవేట్ కళాశాలలోను కూడా. ఇక్కడ ఇంటర్మీడియట్ తీసుకున్నట్టయితే ప్రైవేట్ కళాశాలలో చాలా ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉంటారు. దానికి కూడా అవసరమైతే విడిగా ప్రెమిసెస్ తీసుకుని ఆ అక్కడ సరిపోయినంత విధంగా వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి కూడా వాళ్ళకి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ మీ ద్వారా నేను ఆ ప్రజలందరినీ, ముఖ్యంగా ఆ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు కానివ్వండి, అలాగే ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థులు కానివ్వండి, ప్రభుత్వ పాఠశాలలో చదివినా ప్రైవేట్ పాఠశాలలో చదివినా ఆ వారికి, మరీ ముఖ్యంగా వారి తల్లిదండ్రులకి ఆ తెలియజేసేది ఏంటంటే, ఈ మెగా పేరెంట్ టీచర్ మీట్ అనేది మీకు చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఆ పిల్లవాడి యొక్క భవిష్యత్ అనేది ఆ కేవలం ప్రభుత్వ పాఠశాలలో లేదా పాఠశాలలో ఉన్నటువంటి టీచర్ మీద కాకుండా మీ యొక్క సహకారం కూడా ఆ కావాలి. ఆ సహకారాన్ని అందిపుచ్చుకోవటానికి, అలాగే ఆ ఆ స్కూల్లో ఉన్నటువంటి టీచరు, అలాగే అదేవిధంగా క్లాస్ టీచరు, అదేవిధంగా ఆ పేరెంట్ ఇద్దరు కలిసి ఆ పిల్లవాడి ఆ సర్వముఖ అభివృద్ధికి ఆ తోడ్పడాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఆ రోజు మెగా పేరెంట్ టీచర్ మీట్కి ఆ ఆ గ్రామంలో కానీ లేకపోతే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఆ ఈ స్కూల్ యొక్క మీ ప్రాంతంలో ఉన్నటువంటి స్కూల్ యొక్క అభివృద్ధికి పాటుపడవలసిందిగా, అదేవిధంగా సా సాధిస్తున్నటువంటి ప్రగతిని సమీక్షించవలసిందిగా కూడా కోరటం జరుగుతూ ఉంది. అలాగే ప్రతి గ్రామంలోనూ ఈ పాఠశాల యొక్క అభివృద్ధి కొరకు ఆ పాఠశాల అభివృద్ధి కమిటీలు కూడా ఉన్నాయి. ఆ కమిటీలన్నిందరినీ కూడా సభ్యులందరినీ కూడా పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఆ ఫిలాంథ్రపిస్ట్ అంటే పాలస ఆ పాఠశాలకు సంబంధించినటువంటి ఆ వివిధ అభివృద్ధికి సహకరించినటువంటి వారు, అదేవిధంగా పూర్వ విద్యార్థులు, అలాగే వారి యొక్క సంఘాలు అందరూ కూడా ఈ మెగా పేరెంట్ టీచర్ మీట్లో భాగస్వాములు అయ్యి ఆ ఆ స్కూల్ యొక్క ఆ విధానాన్ని అంటే ఆ పాఠాలు చెప్పే విధానాలతో పాటు విద్యార్థులను అభివృద్ధి చేసే విధానాన్ని కూడా ఆ మెరుగుపరచడంలో మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఆ సెలవు తీసుకుంటున్నాను. దీనికి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే లేదా ఇంకా క్వశ్చన్ ఆన్సర్స్ ఉన్నట్టయితే I will take it.